మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఏప్రిల్ ఇరవై ఏడు శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే తదియ తిథి ఉదయం ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత చవితి తిథి వచ్చింది. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం ఉంది. శనివారం జ్యేష్ఠ నక్షత్రంతో కలిసి వస్తే ముసల యోగం ఉంటుంది. ఈ ముసల యోగం దుఃఖాన్ని కలిగింపజేస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఏదో ఒక బాధ కలిగే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే ఒక అల్లం ముక్క తీసుకుని దాన్ని ఆవు నెయ్యిలో ముంచి ఆ అల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్ళండి. అప్పుడు ముసల యోగం ఉన్నప్పటికీ దుఃఖం ఉండదు. అనుకున్న పనులన్నీ సుఖంగా పూర్తవుతాయి, ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు మీనరాశిలో గురువు ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. జ్యేష్ఠ నక్షత్రం ఉంది కాబట్టి జ్యేష్ఠ నక్షత్ర బలాన్ని బట్టి చెవులు కుట్టించడానికి అనుకూలమైన రోజు. వ్యవసాయదారులు పైరులకు పురుగు మందులు కొట్టడానికి జ్యేష్ఠ నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. మంత్ర తంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి జ్యేష్ఠ నక్షత్రం అనుకూలిస్తుంది. కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి జ్యేష్ఠ నక్షత్రం మంచిది. అలాగే ఒక్కొక్కసారి మన వైపు న్యాయం ఉంటే ఎదుటి వాళ్ళతో గొడవ పడాల్సి వస్తుంది. అలా ఎదుటి వాళ్ళతో గొడవపడి విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు కూడా జ్యేష్ఠ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే జ్యోతిష్కుల దగ్గర జాతక ఫలితాలు తెలుసుకోవటానికి ఈ నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి జ్యేష్ఠ నక్షత్రం అనుకూలం. అలాగే ఒక్కొక్కసారి చెడు చేసైనా సరే విజయం సాధించాల్సి వస్తూ ఉంటుంది. మంచి కోసం చెడు చేసైనా సరే విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలకు జ్యేష్ఠ నక్షత్రం అనుకూలిస్తుంది. పశువుల క్రయ విక్రయాలకు కూడా జ్యేష్ఠ నక్షత్రం మంచిది. జ్యేష్ఠ నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా జ్యేష్ఠ సోదరితో అనుకూలతలు పెరిగే సూచనలు ఉన్నాయి. అంటే మీ సోదరీమణులలో పెద్ద సోదరి అంటే అక్కతో పూర్తిగా అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. మీ అక్కగారి వల్ల విశేషమైన ప్రయోజనాలు కలిగే సూచనలు ఈరోజు మేషరాశి వాళ్ళకు ఉన్నాయి. అలాగే కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో సభ్యుల మధ్య విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా మంచి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లింపజేయటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపార రంగంలో ధన వృద్ధి కలిగే సూచనలు కూడా వృషభ రాశి వాళ్ళకు కనిపిస్తున్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు సంతాన పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విద్యారంగంలో ఉత్తీర్ణతలు బాగుంటాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి, కావలసిన స్కూళ్ళల్లో కావలసిన కాలేజీల్లో సీట్లు తెచ్చుకోవడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు అకారణంగా ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అయినప్పటికీ ప్రయాణాల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఈ ఆటంకాలు అధిగమించడానికి కర్కాటక రాశి వాళ్ళు వెల్లుల్లి రెబ్బ దగ్గరించుకోవటం, దుర్గానామాన్ని స్మరించుకుంటూ ప్రయాణాలు చేయటం మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏదో ఒక విధంగా ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. వివిధ రూపాల్లో ధనం అనేది ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ప్రతి రూపాయి దగ్గర జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేయటం సింహరాశి వాళ్ళకి ఈరోజు చాలా అవసరం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు వచ్చే యోగం ఎక్కువగా ఉంది. సంతానం వల్ల మీకు కూడా మానసికంగా ఆనందం కలుగుతుంది. అలాగే మీ సంతానం అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు మొండి బాకీలు వసూలయ్యే యోగం బాగా కనిపిస్తుంది. చాలా కాలంగా మిమ్మల్ని విసిగించినటువంటి మొండి బాకీలు ఏదో ఒక విధంగా మీకు వసూలైపోయే యోగం తులారాశి వాళ్ళకి బాగా కనిపిస్తుంది. ధనపరంగా మంచి లాభాలు ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అనారోగ్య భావనలు వెంటాడే సూచనలు ఉన్నాయి. కాబట్టి వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం చాలా అవసరము. కొన్ని వ్యవహారాల్లో నష్టం కలిగినప్పటికీ మనోధైర్యంతో వాటిని అధిగమించగలుగుతారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. అలాగే అహంకారం వల్ల ఈరోజు ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి అహంకారాన్ని ఈరోజు ధనుసు రాశి వాళ్ళు సాధ్యమైనంత వరకు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. స్నేహపూర్వకంగా, ప్రేమపూర్వకంగా మాట్లాడే ప్రయత్నం చేస్తే మీ అహంకారము, ఇగో వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా వాటి నుంచి బయటపడవచ్చు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కోర్టు పరమైన వ్యవహారాల్లో కొద్దిగా ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి కోర్టు పరంగా ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమాల నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల సమాగమములు ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, ఆనందాన్ని కలిగింపజేస్తాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా పుణ్యక్షేత్ర సందర్శన యోగం కనిపిస్తోంది. తీర్థయాత్రలకు వెళ్ళటం, పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం ద్వారా మంచి ప్రశాంతతను పొందటానికి, భగవంతుడి అనుగ్రహం వల్ల విజయాలు అందిపుచ్చుకోవటానికి ఈరోజు మీనరాశి వాళ్ళకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే సంకష్టహర చతుర్థి. సంకష్టహర చతుర్థి సందర్భంగా ఓం గూం హేరంబాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుని వెళితే హేరంబ గణపతి అనుగ్రహం వల్ల అన్ని సంకటాలు తొలగింపజేసుకుని కార్యసిద్ధిని పొందవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషమైనటువంటి అనుకూల ఫలితాలు లభించటానికి, మీకున్న సమస్యలు అధిగమించటానికి సంకష్టహర చతుర్థి సందర్భంగా ఓం గూం హేరంబాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు లేదా పదకొండు సార్లు చదువుకుని వెళితే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే శనివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో శ్రామికులకి, కష్టపడి పనిచేసే వాళ్ళకి కాఫీ, టీ లాంటివి ఇప్పించడం ద్వారా సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే శనిహోర ఉన్న సమయంలో ఇనుము, స్టీలు సామాన్లు, మినుములు, ఇటుక, కలప, మిషనరీ సామాగ్రి వ్యాపారాలు ప్రారంభించుకోవటం ద్వారా లాభాలు కలుగుతాయి. అలాగే పాత ఇనుము వ్యాపారం, ఆయిల్స్ వ్యాపారం కూడా శనిహోరలో ప్రారంభిస్తే చాలా మంచిది. భూములకు సంబంధించిన వ్యవహారాలు, భూముల కొనుగోలు, అమ్మకాలు ఇలాంటివి శనిహోరలో నిర్వహించుకుంటే మంచిది. ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరటానికి, మీ దగ్గర పనివాళ్ళ నియమించుకోవడానికి కూడా శనిహోర బలం అద్భుతంగా పనిచేస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.